ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయాన్నే లిఫ్ట్ మిషన్ పని చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. చిట్టినగర్లో ఉన్న అపార్ట్మెంట్ కాడికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇటుకురాళ్ళు వచ్చాయి. రాత్రి పాతిక వందలు ఇటుకురాళ్ళు వచ్చాయి. నాలుగో ఫ్లోరు ఇంకా సెంటరింగ్ తీయలేదు ఫ్రెండ్స్. మూడో ఫ్లోర్లో కొంచెం కట్టుబడి ఉంది. ఆ కట్టుబడికి సరుపాను ఇటుకురాళ్ళు వేయటానికి వచ్చాం ఫ్రెండ్స్. ఒక వెయ్యి ఇటుకురాళ్ళు, ఒక ఇరవై బళ్ళు ఇసుక వేద్దామని వచ్చాము. ఫస్ట్ ఇటుకురాళ్ళు వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఉదయాన్నే ఏడింటికి వచ్చాము. మా పిల్లల్ని స్కూల్కి పంపించాము ఫ్రెండ్స్. బుజ్జి అను రేణుకాదేవి వచ్చారు మా అమ్మటి. ఇంటికాడ ఎవరూ లేరు ఫ్రెండ్స్ మా పిల్లల్ని చూడటానికి, అందుకని వాళ్ళని కూడా తీసుకొచ్చాను. టైము పది అవుతుంది ఫ్రెండ్స్. టిఫిన్ కూడా తిన్నాము మేము. టిఫిన్ తిని వేస్తున్నాను చూడండి. ఒక వరుస వేసాను, మొత్తం రెండు వరుసలు వేస్తున్నాము. పాతిక వందలు ఇటుకురాళ్ళు ఫ్రెండ్స్, ఐదు వరుసలు వచ్చాయి. ఒక వరుస వేసాను, ఇంకొక వరుస ఉంది. ఇంకా ఆ వరుస వేస్తే ఇటుకురాళ్ళు వేయటం అయిపోయిద్ది. ఇసుక కూడా ఒక ఇరవై బళ్ళు వేయాలంట ఫ్రెండ్స్. చూడండి, ఇసుక వేస్తున్నాను. నాకు వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరూ లేరు ఫ్రెండ్స్. మా బుజ్జి తీస్తుంది వీడియో చూడండి. మా అమ్మమ్మ ఊరెళ్ళింది ఫ్రెండ్స్. ఇంట్లో పిల్లల్ని పట్టుకునే వాళ్ళు ఎవరూ లేరు. మా తాత ఏమో మేము వాచ్మెన్గా ఉండే అపార్ట్మెంట్ కాడ అక్కడ కూర్చోమన్నాము మా తాతని. అక్కడ కాపలా ఉండాలి కదా, అక్కడ ఉన్నాడు మా తాత. మేము పన్నెండింటి దాకా ఈ ఇసుక ఇటుకురాలు వేసి వెళ్ళిపోతాము. పది బళ్ళు ఇసుక వేసాను ఫ్రెండ్స్. ఇంకొక పది బళ్ళు వేస్తే అయిపోతుంది. ఈ లిఫ్ట్ మిషన్ పనితో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. లిఫ్ట్ మిషను మనం మిషను బండి తగిలియంగానే పక్కకి వెళ్ళాలి. బండి తగిలిచ్చి దాని కిందే ఉండకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్య నాకు ఒక విషయం తెలిసింది. గుంటూరులో కూడా మాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు ఇంతే లిఫ్ట్ మిషను పనిచేస్తారంట. లిఫ్ట్ మిషన్కి ఎక్కువ బరువు పెట్టాలి ఫ్రెండ్స్. ఒక ముప్పై నలభై టిక్కీలన్నా ఇసుక మూటలో పెట్టాలి ఎక్కువ. ఎప్పుడైనా కానీ మనం బండి తగిలిచ్చి మిషన్ కింద ఉండకూడదు ఫ్రెండ్స్. నేనైతే అస్సలు ఉండను, పక్కకి వెళ్ళిపోతాను. ఇసుక వేయటం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంటికి వెళ్తున్నాము చూడండి. మా రేణుకాదేవి నిద్రపోతుంది ఫ్రెండ్స్. పక్కన ఉయ్యాలేసాను మా రేణుకాదేవికి. మా బుజ్జియే నాకు వీడియో తీస్తుంది చూడండి.
ఇక్కడే తిష్ట వేయాలని చూస్తుంది.
మా బుజ్జియే మా రేణుకాదేవిని ఉయ్యాలూపి నిద్రపుచ్చింది ఫ్రెండ్స్. మా బుజ్జికి అన్నీ తెలుసు, అన్నీ చెప్పినట్టు ఉంటుంది, చెప్పిన మాట అన్నీ చెప్పిన పనులన్నీ బాగా చేస్తుంది ఫ్రెండ్స్ మా బుజ్జి. మా రేణుకాదేవి ఇంకా లేవలేదు, లేపాలి, ఇంటికి వెళ్ళిపోతాము. టైం అయితే పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్. ఎండ వస్తుంది, ఎండ మామూలుగా రావట్లేదు. కూర పోయే దారిలో కూరగాయలు కూడా తీసుకుంటాం ఫ్రెండ్స్. కూరగాయల మార్కెట్కి వచ్చాను చూడండి. సపోటా కాయలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సపోటా కాయలు కేజీ డెబ్బై రూపాయలంట, ఎనభై రూపాయలు చెప్పారు. డెబ్బై రూపాయలకి ఒక కేజీ సపోటాలు తీసుకున్నాను. కూరగాయలు ఈ మార్కెట్లో ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్, అందరూ ఇక్కడికే వస్తారు చూడండి. అన్నీ ఫ్రెష్గా వచ్చాయి ఇప్పుడే. మునక్కాయలు, మామిడికాయలు అన్నీ వచ్చాయి ఫ్రెండ్స్ మార్కెట్లోకి. అన్ని రకాలు ఉన్నాయి. కొత్తిమీర ఉంది, అరటికాయలు, కూరగాయలన్నీ చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మామిడికాయలు చూడండి ఎలా ఉన్నాయో, మునక్కాయలు కూడా, కాకరకాయలు బాగున్నాయి ఫ్రెండ్స్. కొత్తిమీర, అన్ని రకాల ఉసిరికాయలు, అన్ని రకాల కూరగాయలు ఉంటాయి ఫ్రెండ్స్ ఈ మార్కెట్లో. నేను వెళ్ళేటప్పుడు సంచి ఏమీ తీసుకెళ్ళలేదు ఫ్రెండ్స్, అందుకని సంచి ఒకటి కొన్నాను. ఈ సంచి పదిహేను రూపాయలంట, ఒక సంచి తీసుకున్నాను. మునక్కాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇరవై రూపాయలంట నాలుగు కాయలు. మునక్కాయలు కూడా తీసుకున్నాను. టమాటాలు చూడండి, కేజీ పదిహేడు రూపాయలంట, రెండు కేజీలు టమాటాలు తీసుకుంటున్నాను. కొన్ని పొన్ని ఉన్నాయి, దోరవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. టమాటాలు చాలా ఫ్రెష్గా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి. రెండు కేజీలు తీసుకున్నాను, ఒక వారం రోజులు వస్తాయి. వేరే సాట ఇంకో కేజీ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్ చూడండి. పచ్చిమిర్చి కూడా ఒక అర కేజీ తీసుకున్నాను. ఇవి బీన్స్ అంటారు, అలసందకాయలు అంటారు, మీరే కామెంట్ చేసి చెప్పండి. ఇవైతే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్టు. మా అమ్మ అయితే తీగలకి అల్లిచ్చి కాపిస్తుంది ఆ కాయలు, చాలా బాగుంటాయి. వంకాయలు కూడా ఒక అర కేజీ తీసుకున్నాను. వీటిని గెన్సుగడ్డలు అంటారు, చిలకడ దుంపలు అంటారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే గెన్సుగడ్డలు అంటాము. అవి ఒక కేజీ తీసుకున్నాను. ఇవి మొక్కజొన్న కండలు, ఇవి కూడా యాభైకి నాలుగు అంట, నాలుగు తీసుకున్నాను ఫ్రెండ్స్.
నాటుకాయలు బాగున్నాయి, వేసుకోండి కాయలు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూరగాయలన్నీ బాగుంటాయి. ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను నేను. ఫ్రెష్గా చాలా బాగున్నాయి నాటుకాయలు.
చాలా బాగున్నాయి, క్వాలిటీ ఉన్నాయి. పచ్చలకాయలు, మామూలు కాయలు, తోడలతో కూడా ఉన్నాయి మా దగ్గర టమాటాలు.
చూడండి, కేజీ పదిహేడు రూపాయలు.
కొనండి, ఇక్కడికే రండి.
తోడ పుట్టిన వాళ్ళు ఎప్పుడు తోడుగా ఉంటే మనకి ఏ ఆస్తులు అవసరం లేదు, ఏ బంగారాలు అవసరం లేదు.
వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళంట, పక్క పక్కనే షాప్ ఉంది చూడండి.
బతికున్న రోజులు ఇలా కలిసి ఉంటే చాలు.
మార్కెట్ నుండి పని నుండి ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. పని లిఫ్ట్ మిషన్ పని చేస్తున్నాం కదా, అక్కడ నుండి వస్తా వస్తా ఈ కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను. ఇవి స్వీట్ కార్ను చూడండి, యాభైకి నాలుగు అంట. మూడే అన్నారు, నేను నాలుగు ఇవ్వమన్నారు, నాలుగు ఇచ్చారు, యాభై రూపాయలు. కొత్తిమీర కట్ట చూడండి, ఇరవై రూపాయలు అంట. నాటు కొత్తిమీర అంటే ఇది, అందుకని ఇరవై రూపాయలు తీసుకున్నారు. ఇంకా ఇవి ఏమంటారు మీరైతే, మేమైతే గెన్సిగడ్డలు అంటాం ఫ్రెండ్స్. గెన్సిగడ్డలు వీటిని ఉడకబెట్టుకొని కొంచెం పంచదార, కొంచెం నూనె, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్గా బాగుంటాయి ఫ్రెండ్స్. తెచ్చాను. కొంతమంది చిలకడ దుంపలు అంటారు. అన్నీ కింద పోసుకున్నాను ఫ్రెండ్స్. నేను సంచి కూడా తీసుకెళ్ళలేదు, సంచి కొన్నాను, పదిహేను రూపాయలంట సంచి. ఈ కాయలు చూడండి, కాయలు తెలుసా మీకు? అలసంద కాయలు. ఈ కాయలు తీసుకున్నాను, కేజీ ముప్పై రూపాయలంట, అర కేజీ తెచ్చాను ఫ్రెండ్స్. ఈ కవర్లో పెట్టుకున్నా. కూర్చో, లాక్కో మాకండి, అరమాకు వెనుక.
ఎవరెందుకు ఆడేస్తారు?
ఈ సపోటా కాయలు ఫ్రెండ్స్ చూడండి, కేజీ డెబ్బై రూపాయలంట, కేజీ లెక్క అమ్ముతున్నారు మార్కెట్లోనే. కాయలు అయితే పెద్ద కాయలే చూడండి, సైజు బాగున్నాయి. కేజీ అంటే ఎన్ని వచ్చాయి చూపిస్తాను చూడండి. పదమూడు కాయలు వచ్చాయి ఫ్రెండ్స్ చూడండి. ఇవైతే జ్యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మునక్కాయలు ఇరవై రూపాయలంట, ఐదు కాయలు. ఏమో తెలుసుగా గెన్సిగడ్డలు ఫ్రెండ్స్. వంకాయలు కేజీ ఇరవై రూపాయలంట, అర కేజీ తెచ్చాను. టమాటాలు అయితే మూడు కేజీలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్, చాలా తీసుకొచ్చాను టమాటాలు. పచ్చిమిరపకాయలు కేజీ ఇరవై రూపాయలంట. అన్నం కూరలు ఏమీ వండలేదు ఫ్రెండ్స్, పొద్దున్నే లిఫ్ట్ మిషన్ పనికి వెళ్ళిపోయాము. ఇప్పుడు అన్నం కూరలు వండుకోవాలి వంట రోజు. ఆ పిల్లలు స్కూల్ నుండి వచ్చారు ఇంటికి, స్కూల్లోనే అన్నం తిని వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం కూరలు వండుకుందాం. కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో చదువుకుంటాను ఫ్రెండ్స్. కూరగాయలన్నీ కోసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ చూడండి. వంకాయ టమాటా కూర చేస్తున్నాను. తపాలు వేడైంది. ఈ చిన్న చిన్న తుంపులు వడియాలు ఎంచుకున్నాం కదా, ఆ పొలుకులు.
నూనె వేడైంది ఫ్రెండ్స్, జీలకర్ర కొంచెం వేసుకుందాం, కరివేపాకు. పొయ్యి మీద బియ్యం కూడా కడిగి పెట్టాను, ఉడుకుతుంది అన్నం. టైము ఒకటవుతుంది ఫ్రెండ్స్, అన్నం ఆకలి అవుతుంది. అందుకని గబగబా ఏ కూర ఏం కూర అంటే వంకాయ కూర, అందుకని తొందర తొందరగా చేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. వంకాయలు అయితే ఫ్రెష్గా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. అప్పుడే ట్రైలో పోసారు వంకాయలు, నేను తీసుకున్నాను. ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఒకసారి తిప్పుకున్నాం. మనం ఇప్పుడు ఈ వంకాయలో సాల్ట్ సాల్ట్ కల్లుప్పు పసుపు వేసుకున్నా, కర్నక్కుండా ఉంటాయి. ఒకసారి తిప్పుకున్నా, తిప్పాను ఫ్రెండ్స్, మూత పెట్టుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. వేగుతున్నాయి ఫ్రెండ్స్. టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం, మొత్తం అదే ఉడికిపోయింది. ఈ కూర అంతా ఇప్పటికే సరిపోయింది ఫ్రెండ్స్ మాకు, మళ్ళీ సాయంత్రం వండాలి. ఇప్పుడు తొందరగా అవటానికి చేస్తున్నాను. కూర ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఉడుకుతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం. ఇవి కోడిగుడ్లు మా పిల్లలు స్కూల్లో ఇచ్చారంట, తీసుకొచ్చారు. ఉట్టి తినలేమంటున్నారు, కూరలో వేయమన్నారు ఫ్రెండ్స్. అందుకని పొట్టు తీసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. కూర ఉడికేటప్పుడు వేద్దాము. మా రేణుకాదేవికి ఆకలి అవుతుందంట ఫ్రెండ్స్, చూడండి ప్లేట్ తీసుకొని వచ్చింది. హాయ్ చెప్పు. వంకాయ కూర కావాలంట, కొంచెం కారం వేయకుండా రెండు ముక్కలు వేస్తాను. ఇటు ప్లేట్ ఇటు. మాతో పాటు మా అమ్మటి వచ్చింది ఫ్రెండ్స్ రేణుకాదేవి. కారం వేయకుండా అయితే తినిద్ది ఫ్రెండ్స్, ఇంకా రెండు ముక్కలు వేసాను. అడు కూర్చో రేణుకా, కూర్చొని తిను. అన్నం ఉడుకుతుంది, పెరుగు ఉంది కానీ కాలుతుంది. కూర ఉడుకుతుంది ఫ్రెండ్స్, అడుగంటుతుంది. కొంచెం కారం వేసుకుందాం, కొంచెం ధనియాల పొడి కూడా. కారము ధనియాల పొడి అన్నీ వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం చుక్క.
వంకాయ కూర తొందరగా అయింది ఫ్రెండ్స్, ప్రస్తుతానికి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం కోడిగుడ్లు వేసుకుందాం. ముగ్గురు మూడు గుడ్లు తీసుకొచ్చారు. ఉట్టి గుడ్లు తినలేరు మా పిల్లలు. మూత పెట్టుకుందాం. అన్నం కూడా చూడండి ఫ్రెండ్స్ మగ్గిపోయింది. కూర ఉడికింది ఫ్రెండ్స్, చూద్దాం. కొత్తిమీర వేసుకుందాం. కూర ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి. గ్యాస్ ఆపుకుందాం. సీరియల్ చూస్తున్నారు చూడండి.
రమ్మంటే పట్టుకోరు చెప్పాలి.
Natapacaye apate kekena.
వేడి వేడి అన్నం, వేడి వేడి కోడిగుడ్లు మునక్కాయ, కోడిగుడ్లు వంకాయ టమాటా కూర ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది. నూనె వేడైంది ఫ్రెండ్స్, వడియాలు వేయించుకుందాం. రాత్రి వాన పడింది ఫ్రెండ్స్, మామూలుగా పడలేదు, పెద్ద వాన. వాన పడిందంటే ఎండ మామూలుగా రాదు. ఇంకా ఈ నెలంతా ఎండ బాగా వస్తుంది. చూసారా వడియాలు వేయంగానే పొంగుతున్నాయి. వడియాలు బాగా వచ్చాయి ఫ్రెండ్స్. వడియాలు వేయించుకోవడం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. అందరం అన్నం తింటాము.
అందరం కూర్చొని అన్నం తింటున్నాం ఫ్రెండ్స్ చూడండి. అందరికీ బాగా ఆకలి అవుతుందంట. మా రేణుకాదేవి కూడా వచ్చింది ప్లేట్ తీసుకొని. మా బుజ్జి కూడా అందరికీ ప్లేట్లు పెట్టాను చూడండి. వడియాలు కూడా వేయించాడు ఫ్రెండ్స్. టైం అయితే ఒకటైంది ఫ్రెండ్స్. అందరం తింటున్నాము చూడండి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.